అంగన్వాడీ పిల్లలకు తల్లికి వందనం సంక్షేమపథకాలు అమలు చేయాలని, ఎస్ఆర్ఎస్ రద్దు చేయాలని, మినీ వర్కర్ల జీవో ఇవ్వాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని, వేతనాలు పెంచాలని కోరుతూ రాష్ట్రంలో అంగన్వాడీలందరూ పేద కుటుంబాలకు చెందినవారు. పేద గర్భిణి వారిద్దరు చిన్నపిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అనేక సేవలు అందిస్తున్నారు. అంగన్వాడీ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగలేదు. అంగన్వాడీలకు సంక్షేమపథకాలు అమలు చేయాలని సర్క్యులర్ జారీ చేశారు. పన్నెండు వేల లోపు ఆదాయం ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలు తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ అంగన్వాడీ వర్కర్కు పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్ మినీ వర్కర్కు ఏడు వేలు గౌరవ వేతనం మాత్రమే ఇస్తున్నారు. కానీ అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదైనందువల్ల సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు. అంగన్వాడీ పిల్లలకు తల్లికి వందనం కానీ చిట్ట అయిన వారికి పెన్షన్ రావడం లేదు. రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులను తిరస్కరిస్తున్నారు. కావున అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు లబ్ధిదారులకు ఎస్ఆర్ఎస్ అమలు చేయడం చాలా ఇబ్బందులు పడుతున్నారు. నెట్ ఉండడం లేదని, ఫోన్లు పనిచేయడం లేదని, సరుకులన్నీ ఒక్కసారి అందువల్ల ఎఫ్ఆర్ఏకు రద్దు చేయాలంటూ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఇవ్వాలంటూ వేతనాలు పెంచాలని జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లా కలెక్టర్ల దగ్గర ఆందోళన చేస్తామని అన్నారు.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, వర్కర్ అండ్ హెల్పర్ యూనియన్. కనీస వేతనం గ్రాట్యుటీ, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, వేతనంతో కూడిన గ్రాట్యుటీ. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు, అంగన్వాడీ కుటుంబాలకు తల్లి union, worker and helper union, worker and helper union. Face app అంగన్వాడీలకు రద్దు చేయాలి. ఫేస్ యాప్ అంగన్వాడీలకు రద్దు చేయాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అంగన్వాడీలకు తల్లికి వందనం ఇవ్వాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. నా పేరు Rehana Begum, Anganwadi workers and helpers union నుండి మాట్లాడుతున్నాం, నెల్లూరు జిల్లా కమిటీ. ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు రకరకాల యాప్ల ద్వారా అంగన్వాడీ సరుకులు సక్రమంగా అందకపోయినా సరుకుల్ని పదో తేదీ లోపల పంపిణీ చేయమంటున్నారు. ఈరోజు విడుదల చేసినటువంటి సంపూర్ణ పోషణ ట్రాకర్ కానీ ఈ పథకాలన్నీ కూడాను ఆ యాప్ పనిచేయాలనంటే ఆ ఫోన్లు దానికి సంబంధించినటువంటి సక్రమంగా లేవు, నాసిరకంగా ఉన్నాయి, కాలం చెల్లిపోయి ఉన్నాయి. ఈరోజు మనం రీఛార్జీ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది. అట్లా కాకుండా ఈ ఫోన్లు పని చేయకుండానే మీరు పని చేయండి అంటే ఎట్లాగ పని చేయాలా? కాబట్టి ఈ రోజున్న ఆధునికకరమైనటువంటి ట్యాబ్లని ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ పని చేయాలనంటే సరుకులు ఇచ్చే సెంటర్కి ఇచ్చే సరుకులు పదో తేదీ లోపల సెంటర్కి చేర్చాలా. కానీ అవన్నీ చేర్చకుండానే లబ్ధిదారులు పిలిచి సరుకులు ఇచ్చేసేయండి అని అంటా ఉన్నారు. ఒక్క గుడ్లు తప్ప సెంటర్లో ఏమి ఉండటంలా. అంతేకాదు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉంది. ఆ ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఆ సెంటర్కి వచ్చే పిల్లలందరికీ కూడాను ఐదు సంవత్సరాలు పూర్తయిన దాకా బయటికి పోకుండా అంగన్వాడీ కేంద్రాలకే రావాలని జీవోని ఇవ్వాలా. అదేవిధంగా సెంటర్లకు వచ్చే పిల్లలకు కూడా తల్లికి వందనం అమలు చేయాలా. గౌరవ వేతనంతో పనిచేసే అంగన్వాడీలు యాభై సంవత్సరాలు పూర్తయినా ఈరోజు వర్కర్లకు కానీ హెల్పర్లకు కానీ ఏడు వేల రూపాయలు హెల్పర్కి జీతం, వర్కర్కి పదకొండు వేల ఐదు వందలు, దాన్ని పన్నెండు వేల రూపాయల జీతం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని సీకేవైసీలో చూపించి ఆ ఈకేవైసీలో ప్రభుత్వ ఉద్యోగులని సాధికారంలో సర్వేలో నమోదు చేశారు. దీనివల్ల ఈ అంగన్వాడీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాకుండా ప్రభుత్వం నిలుపుదల చేసింది. మొత్తానికి బడ్జెట్ పెంచకుండా, ఆధునికరమైనటువంటి పరికరాలు ఇవ్వకుండా, సరుకులు సక్రమంగా సెంటర్లకి చేర్చకుండా పని చేయమంటే అంగన్వాడీలకు సాధ్యం కావటంలా. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతం పెంచుద్దని అనుకున్నాము, ఇప్పటి వరకు జీతం గురించి మాట్లాడటమే లేదు. కనీసం ఈరోజు కూరగాయ బిల్లులు, ఇంటి బాడుగలు, పైన ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగాయి. కాబట్టి అంగన్వాడీలు ఈ సంవత్సర కాలం వేచి చూసాము. మా నెల్లూరు జిల్లాకు మన యుగల యువగళం పాదయాత్రలో లోకేష్ గారు వచ్చినప్పుడు తప్పకుండా మేము రాగానే మూడు నెలల్లో మీ సమస్యల పరిష్కారం చేస్తాము, వేతనాలు పెంచుతాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఎక్కడ ఆ మాటలన్నీ నేను అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రారంభించాము. మేము సమ్మె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా మిమ్మల్ని సమ్మెలోకి రోడ్ల మీదకి రమ్మంటారా, లేదంటే మా మా డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబంలో వికలాంగులు ఉన్న, వృద్ధులు ఉన్న పెన్షన్ రావడంలా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులన్నీ చూపిస్తూ ఉందంట సాధికార సర్వేలో. చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు చేయండి, లేకపోతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి.
అందుకని అది మీ చేతిలోనే ఉంది, గవర్నమెంట్ చేతిలోనే ఉంది. మేము బాగా పని చేయాలంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము.